అమెరికా తీసుకున్న గొయ్యిలో అమెరికానే పడింది. వాస్తవానికి మొదటి నుండి కూడా చాలామంది ఆర్థికవేత్తలు చెబుతున్నది అదే. ఇలాంటి నిర్ణయాల వల్ల అమెరికానే నష్టపోతుంది, దీనివల్ల అమెరికాకి లాభం ఉండదు, తాత్కాలికంగా ఏదో బెదిరించినట్లుంటుంది, మిగతా దేశాలు భయపడినట్లుంటాయి, కానీ భవిష్యత్తులో ఆ దేశాలు తీసుకునే నిర్ణయాలు అలాగే అమెరికా తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల అది ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళిందంటే గనక, అంటే టారిఫ్లు విధించినటువంటి దేశాలన్నీ కూడా ఆపోజిట్లో అమెరికాకి వెళ్ళాయంటే మొత్తం అమెరికా ఆర్థిక మాంద్యమే కూలిపోద్దని చాలామంది ఆర్థికవేత్తలు చెప్పారు. ఇప్పుడు ప్రముఖ క్రెడిట్ ఏజెన్సీ మూడీస్ అయితే ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఇప్పటికే అమెరికా రెండు పాయింట్ ఏడు శాతం ఆర్థిక మాంద్యంతో ఉంది. వచ్చే ఏడాది మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు శాతం వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలా కనుక జరిగిందంటే ఇప్పటికే చాలామంది ఉద్యోగాలు పోతున్నాయి, అలాగే నిత్యావసర ధరలు పెరిగాయి, అది వచ్చే ఏడాదికి ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి ఇప్పుడైనా సరే ట్రంప్ కొంచెం తగ్గి టారిఫ్లు కనుక తగ్గించకపోతే ఇంకా చాలా దేశాల నుంచి మనకి వ్యతిరేకత వస్తుంది. భారత్ లాంటి వ్యూహాత్మక దేశాలతో పాటు చాలా దేశాల మీద ఈ విధంగా అయితే ఉంది కాబట్టి అమెరికా కేవలం భారత్ మీదనే కాదు, భారత్ని వదులుకోవడం నష్టం ఏంటంటే అమెరికాకి చైనా లాంటి దేశాన్ని అడ్డుకట్ట వేయలేకపోవడం. అయితే మొత్తం ఆర్థిక మాంద్యం కేవలం భారత్లో సుంకాలు విధించడం వల్ల మాత్రమే కాదు, ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల. ఈరోజు ఫెడరల్ అధికారులు అందరూ కూడా ఏం చెప్తున్నారంటే ఇలాంటి ఆర్థిక మాంద్యం తాత్కాలికమే, కానీ దీనివల్ల లాభాలు వస్తాయి, భవిష్యత్తులో మరొక ఐదారు నెలల్లో అమెరికా మళ్ళీ పుంజుకుంటుంది, ఆ యొక్క ఇది కూడా కనిపిస్తుంది, దీని యొక్క ఎఫెక్ట్ అప్పుడు అంతా కూడా ప్లస్లోకి వెళ్ళిపోతుంది, ఆర్థిక మాంద్యం వైపు వెళ్ళదని వీళ్ళు చెప్తున్నారు. కానీ చాలామంది ఆర్థికవేత్తలు ఇది తీవ్రమైనటువంటి పరిస్థితి, దీన్ని గమనించకుండా వెళ్తే గనక భవిష్యత్తులో అమెరికాలో మరికొన్ని ఉద్యోగాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పటికే అమెరికాలో విదేశాల నుండి వచ్చినటువంటి వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు అయినటువంటి వారు కూడా ఇప్పుడు అమెరికా తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల చాలా సఫర్ అవుతున్నారు. అంటే వాళ్ళకు కూడా ఇష్టం లేదు, ఇంకిలాగే కొనసాగితే వాళ్ళు కూడా దేశం దాటిపోయే ప్రమాదం కూడా ఉంది. అలాంటిది ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వచ్చినటువంటి వారు ఉంటారా? అదే భారత్ లాంటి దేశానికి చెందినటువంటి వారు కనీసం ఫైవ్ పర్సెంటేజ్ దాటిపోయినా సరే, అంటే అందులో ఇంచుమించు రెండున్నర లక్షల మంది దాటిపోయినా అమెరికా కొన్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది జరగదు. కాకపోతే ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రమాదం నుంచి అమెరికాని కాపాడాల్సింది కేవలం ఫెడరల్ అధికారులే, అంటే ట్రంప్ చేతిలోనే ఉంటుంది ఇదంతా, లేదంటే చాలా కష్టం అంటున్నారు అందరూ.